హలో అండి, welcome back to KBN fashion collections. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మంచి బ్లాగ్తో వచ్చేసానండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్. ఈ శ్రావణ మాసానికి మంచి కలెక్షన్ తీసుకొచ్చేసానండి. అదేనండి 1 gram gold jewellery collections. మీకు ఏ ప్రోడక్ట్ నచ్చితే, ఏ జ్యువెలరీ నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద కనబడుతుంది కదండి, 8121736150కి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ సర్వీస్ మాత్రమే అవైలబిలిటీ. వర్కింగ్ డేస్ అనేది 7 to 10 days లోపల వస్తుందండి మీ పార్సిల్ అనేది. మీ పార్సిల్ వచ్చిన తర్వాత స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అన్బాక్సింగ్ వీడియో కంపల్సరీగా తీయాలండి. అన్బాక్సింగ్ వీడియో ఎందుకు తీయమన్నా ఫ్రెండ్స్, మన సేఫ్టీ కోసం చెప్తున్నానండి. ఒకవేళ ప్రోడక్ట్ చేంజ్ అయినా, డ్యామేజ్ ఏమైనా ఇచ్చినా రిటర్న్ ఆప్షన్ అనేది ఉంటుంది. సో అన్బాక్సింగ్ వీడియో ఉంటేనే రిటర్న్ ఆప్షన్ అనేది ఉంటుంది. సో మన కలెక్షన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ వీడియోకి నేను గివ్ అవే గిఫ్ట్ ఇస్తున్నాను. ఎవరికైనా గివ్ అవే గిఫ్ట్ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయండి. గివ్ అవే రూల్స్ ఏంటంటే ఫ్రెండ్స్, వెరీ వెరీ సింపుల్ అండి. మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసి ఉండాలి అండ్ లైక్ చేయాలి. మీ లైక్ నెంబర్లో కామెంట్స్లో పెట్టాలండి. టోటల్గా ఈ వీడియోకి 100 లైక్స్ అనేది టార్గెట్ ఇస్తున్నానండి. మన ఛానల్ అనేది కొత్తగా స్టార్ట్ చేసాం కాబట్టి 100 లైక్స్తో స్టార్ట్ చేద్దాము. గివ్ అవే గిఫ్ట్స్ అనేది 2 గిఫ్ట్స్ ఇస్తానండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పే చేయాలి. మన ఛానల్ 1K reach అయిన తర్వాత షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగ్లో ఇస్తానండి గివ్ అవే గిఫ్ట్ అనేది. సో గివ్ అవే రూల్స్ ఏంటంటే ఫ్రెండ్స్, మన గివ్ అవే రూల్స్ అర్థమైంది కదండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఓన్లీ 100 లైక్స్ మాత్రమే టార్గెట్ ఇస్తున్నాను ఫ్రెండ్స్, అంతకుమించి నేను ఎక్కువగా ఇవ్వట్లేదు. ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ ఆషాఢ మాసం, శ్రావణ మాసం మంచి కలెక్షన్స్ అండి. ఇవన్నీ బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్, అచ్చం గోల్డ్ లానే ఉంటాయండి. రియల్ గోల్డ్ అంటే నమ్మేస్తారు, అంత బాగుంటుంది క్వాలిటీ విషయం అనేది. మీరు ఒక్కసారి ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే మాత్రం రియల్ చాలా బాగుందండి, చాలా బాగుందని చెప్తారండి. అంత క్వాలిటీ మెయింటైన్ చేస్తామండి. ఓకేనా? అచ్చం బంగారంలానే ఉంటుంది. గోల్డ్ అంటే నమ్మేస్తారు, అంత క్వాలిటీ బాగుంటుంది. నేను చూపించే కలెక్షన్ లాంగ్ హారం వస్తుంది. ఇది నార్మల్గా 2500 అలా పడుతుందండి ఈ సెట్. సో నేను ఈ ఆషాఢ మాసం, శ్రావణ మాసం ఆఫర్లో మీకు 1800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నానండి. మీరు ఏ ఐటమ్ అయినా తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తున్నాను. అండ్ ఈ శ్రావణ మాసం వరకు ఈ ఆఫర్ అనేది జరుగుతుందండి.
ఈ అన్కట్ హారం టైప్లో వస్తుంది మీకు, విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది. అండ్ బ్యూటిఫుల్ అంటే లాకెట్ సెట్ అండి. మీకు లాకెట్ విత్ ఇయర్ రింగ్స్ అనేది వస్తుంది. ₹1045 and black and ruby stone availability. చూసారా, బ్యాక్ సైడ్ చూసుకుంటే మీకు పెండెంట్ ఎన్ని లైన్స్ అయినా పెట్టుకోవచ్చు. అండ్ ఇయర్ రింగ్స్ అనేది బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ ఇచ్చారండి. అండ్ సూపర్ గోల్డ్ మోడల్లో మీకు 500 పడుతుంది ఈచ్ పేర్ అండి. స్టోన్ అయితే స్క్రూ టైప్లో వస్తుంది, స్టడ్స్ టైప్లో వస్తుంది, బాగా చాలా బాగుంటుంది. అండ్ బ్లాక్ బీడ్స్లో విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుందండి. మీకు నార్మల్గా 600 అలా పడుతుంది. సో మన కలెక్షన్స్లో very reasonable cost. Each one black beads 577. వీటిలో టూ మోడల్స్ ఉన్నాయి. మీకు ఏ మోడల్ కావాలనుకుంటే ఆ డిజైన్ అనేది ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. చూసారా, అచ్చం గోల్డ్లానే ఉంటుంది. అండ్ ఇది ఫోర్ స్టెప్స్లో వస్తుంది. బ్యూటిఫుల్ కలెక్షన్స్లో చాలా బాగుంది. ఇది ట్రెండింగ్లో ఉన్న సెట్. ఇది నార్మల్గా కాస్ట్ వచ్చి 3000 అలా పడుతుందండి. బ్యాంగిల్స్తో కలిపి 3500 పడుతుంది. చూసారా, లక్ష్మీదేవి అమ్మవారితో మీకు చాలా బాగుంది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. Very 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 reasonable cost. ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. Short necklace, bangles, full combo set only just for ₹2200 వస్తుందండి. The worth very reasonable cost. And combo set ఈ శ్రావణ మాసం ఆఫర్ సేల్ జరుగుతుంది. ₹656, three black beads collection వస్తుంది. కాంబో సెట్గా తీసుకోవాలి. అండ్ ఇది black beads with ear rings వస్తుందండి. ₹955, ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఈ స్టడ్స్ టైప్లో ఇయర్ రింగ్స్ అండి. మీరు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇయర్ రింగ్స్ కొత్త మోడల్ అండి. ఇయర్ కట్స్ టైప్లో వస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ రియల్ కెంపు స్టోన్స్తో ఇచ్చారు. 966, ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. బ్యూటిఫుల్ అంటే గోల్డ్ మోడల్లో బ్రాస్లెట్స్ అండి. ఈచ్ వన్ వచ్చి 555 పడుతుంది. వీటిలో ఫోర్ కలర్స్ ఉన్నాయి. Baby pink, green, white, blue. ఈ ఫోర్ కలర్స్ అవైలబిలిటీ. ఇది త్రీ లైన్స్ మీకు బీడ్స్లో విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది. ₹1244 పడుతుంది ఫ్రెండ్స్. విత్ ఇయర్ రింగ్స్ అనేది సింపుల్గా ఇచ్చారు. ఇది కొంచెం హెవీగా వస్తుంది, కొంచెం కాస్ట్ డిఫరెంట్. చూసారా ఎంత బాగున్నాయో. 1899, free shipping.
అండ్ లక్ష్మీదేవి అమ్మవారిలో cut Lakshmi ear rings collections అండి. శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్, ఆఫర్, ఆఫర్ అనాల్సిందే. అండ్ ఇది 4 lines or 5 lines బీడ్స్తో వస్తుంది. 1599 free shipping with ear రింగ్స్తో పాటు వస్తుంది. మీకు బ్యాక్ సైడ్ చూసుకుంటే స్క్రూ టైప్ కాదు, పుష్ బ్యాక్ ఇచ్చారండి. అండ్ బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అంటే స్టైలీగా ఉంటుంది. బ్లాక్ బీడ్స్.
నొక్కి పడేసేవి.
బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. మీకు లక్ష్మీదేవి అమ్మవారి ఇయర్ రింగ్స్ టైప్లో వస్తుంది. నా హ్యాండ్ మీద పెట్టుకున్నాను చూసారా, బిగ్ సైజ్ ఇయర్ రింగ్స్ వచ్చినాయి. వీటిల్లో 2 కలర్స్ ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ అనేది ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. Only just for ₹1155 free షిప్పింగ్లో వస్తుంది. అండ్ ఇంకో ఇయర్ రింగ్స్ అండి, మీకు ₹755 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. మీకు బ్యాక్ సైడ్ చూసుకుంటే పుష్ బ్యాక్ ఇచ్చామండి. అండ్ మరొక బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. మీకు పెండెంట్ అనేది రియల్ కెంపు స్టోన్తో ఇచ్చారు. 9666 అండి. 18 ఇంచెస్ వస్తుంది లెంత్ అనేది. చూసారు ఎంత బాగుంది బ్లాక్ బీడ్స్ అనేది. అండ్ బ్యూటిఫుల్ అంటే నెక్లెస్ సెట్ అండి, విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది. 966 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. మీకు రియల్ గోల్డ్ లానే ఉంటాయండి ఇవన్నీ collections. 1 gram gold jewellery collections, అచ్చం బంగారం లాగా ఉండే జ్యువెలరీ అండి. మనం గోల్డ్లో కొనుక్కోవాలనుకున్నా కూడా ఇన్ని మోడల్స్, ఇన్ని డిజైన్స్ అనేది కొనుక్కోలేం కాబట్టి ఇలా 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్స్లో మనం నచ్చిన డిజైన్ అనేది ఎన్ని మోడల్స్ అయినా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఇది ఓపెనబుల్ కడా బ్యాంగిల్లో మీకు లక్ష్మీదేవి అమ్మవారు వస్తుందండి. మీకు ఈచ్ వన్ కాస్ట్ వచ్చి and short necklace with ear రింగ్స్తో పాటు వస్తుంది. 799 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. మీకు బ్యాక్ సైడ్ చూసుకుంటే పుష్ బ్యాక్ ఇచ్చారండి. ఇది studs type ear rings model వస్తుందండి. చాలా బాగుంది చూసారా. Each one ₹767 free షిప్పింగ్లో వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి బ్యాంగిల్ అండి. ఈచ్ వన్ ₹900 పడుతుంది. ఇది ఓపెనబుల్ బ్రాస్లెట్ టైప్లో వస్తుంది. సింగిల్గా బ్రాస్లెట్ యూజ్ చేసుకోవచ్చు, లేదు బ్యాంగిల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో stone, white stone, green stone, pink stone ఈ కలర్స్ అవైలబిలిటీ.
సైజ్ వచ్చి మీకు 24, 26, 28 sizes availability. అసలు ఎంత బాగుందో, అచ్చం గోల్డ్ లానే ఉంటాయండి. గోల్డ్ అంటే నమ్మేస్తారు. ఈ 3 కలర్స్ అవైలబిలిటీ. మీకు ఏ డిజైన్ కావాలనుకుంటే, ఏ మోడల్ కావాలనుకుంటే ఆ మోడల్ అనేది ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. మన ఛానల్ కానీ ఫస్ట్ టైం వీడియో చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా ఫర్దర్గా వీడియోస్ చేయాలని మోటివేషన్ వస్తుంది. Please like, share, comment, subscribe to my channel. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాంట్లో 3 ఆప్షన్స్ ఉంటాయి. ఆల్ అని ట్యాప్ చేసి రోజు పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ వస్తుంది. ఇక్కడ హ్యాండ్ పెట్టాను కదండి, హ్యాండ్ పెట్టినాక ఈ విధంగా అందంగా ఉంటుంది. బ్రాస్లెట్ టైప్లో వస్తుంది, బ్యాంగిల్గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ మరొక బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి, మీకు నెక్స్ట్ సెట్ మీకు బ్యూటిఫుల్ ట్రెండింగ్లో ఉన్న సెట్ అండి. 1666 5 స్టెప్స్ వస్తుందండి, విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది. చాలా బాగుంటుంది శారీస్ మీదకైతే. ఇది బీడ్ సెట్స్ అండి. బీడ్ సెట్స్ మీకు షార్ట్ 18 ఇంచెస్ వస్తుంది. 1088 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ అంటే 18 inches 777 free shipping. And next set without ear rings చాలా బాగుంది సెట్ అనేది. బ్యాక్ సైడ్ చూసుకుంటే థ్రెడ్ ఇచ్చారు. ఇది 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కాస్ట్లో లక్ష్మీదేవి అమ్మవారి కాసులతో ఇచ్చారండి. మీకు షార్ట్ లెంత్ వస్తుంది, విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది. 1966 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. విత్ ఇయర్ రింగ్స్ చూసారు ఎంత బాగున్నాయో. బ్యాక్ సైడ్ చూసుకుంటే పుష్ బ్యాక్ ఇచ్చారు. అండ్ మరొక బ్యూటిఫుల్ అంటే ఇయర్ రింగ్స్ అండి. మీకు ruby and green stone, baby pink availability. మీకు బ్యాక్ సైడ్ చూసుకుంటే స్క్రూ టైప్ ఇచ్చారు. మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ డిజైన్ అనేది ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. Only 699 free shipping. నార్మల్గా కాస్ట్ వచ్చి 999 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేది. సో ఈ శ్రావణ మాసం ఆఫర్ ప్రైస్ కాబట్టి అన్ని లిమిటెడ్ స్టాక్. ఇది బీడ్స్లో బ్లాక్ బీడ్స్లో మీకు హెవీగా వస్తుంది. 1699 ఫ్రీ షిప్పింగ్, మల్టీ కలర్లో వస్తుంది. ఇది స్టెప్ బై స్టెప్ వస్తుందండి, మీకు కింద వస్తుంది, విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది. చూసారా ఎంత బాగుందో రూబీ స్టోన్. అండ్ మరొక బ్యూటిఫుల్ అంటే డైమండ్ ఫినిషింగ్లో రీప్లేస్లో వస్తుందండి. 845 rupees, all sizes availability. ఇది అరవంకి అండి. ఈచ్ వన్ కాస్ట్ వచ్చి 1200 రూపీస్, రియల్ గోల్డ్ లానే ఉంటుంది. అండ్ బేబీ అరవంకీలు కూడా ఉన్నాయి, అవి కూడా ఇక్కడ పెట్టాను.
మీకు సింగిల్గా కావాలన్నా ఇస్తాము, లేదు టూ కావాలన్నా ఇస్తాము. సింగిల్ కాస్ట్ వచ్చి ₹1255, ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఇది బేబీ కిడ్స్ మంకీస్ అండి. సింగిల్ వచ్చి 16,699, పేర్ వచ్చి మీకు ₹1255, ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ప్రతి ఒక్క దాని మీద కొంచెం కాస్ట్ అనేది మెన్షన్ చేశాను, ఓకేనా friends? And WhatsApp group link ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం గ్రూప్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. డైలీ అనేది అప్డేట్ ఇస్తూ ఉంటాను. ప్లీజ్ మన ఛానల్ అనేది సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాంట్లో త్రీ ఆప్షన్స్ ఉంటాయి. ఆల్ అని ట్యాప్ చేస్తే రోజు పెట్టే నోటిఫికేషన్ వస్తుంది. సూపర్ డూపర్ కలెక్షన్స్ ఫ్రెండ్స్. ఈ కానీ మిస్ అయిపోయారంటే మీరు అన్నీ మిస్ అయిపోయినట్టే. సో నెక్స్ట్ టైం మళ్ళీ శ్రావణ మాసం మంచి ఆఫర్తో, మంచి కలెక్షన్స్తో వచ్చేస్తాను. Thank you for watching.